ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఇక్కడ గత గత కొన్ని నెలలుగా మార్కెట్ వాల్యూ మరి ఇక్కడికి వచ్చినటువంటి సూర్యాపేట జిల్లా ప్రజలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, నాతోటి వ్యాపారులకు, నా యొక్క మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత కొన్ని నెలలుగా మార్కెట్ వాల్యూ పెంచుతామని రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి ఒక జిల్లాల వారీగా కూడా మీటింగ్ పెట్టుకొని ఈ వాల్యూ ఎంత పెంచాలని కూడా రాష్ట్ర ఒక కేంద్ర ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ కూడా ఆగస్టు ఫస్ట్ నుంచి నిర్ణయాలు తీసుకుంటానని ఫార్టీ పర్సెంట్ వరకు వాల్యూ పెంచుతామని కూడా నిర్ణయాలు చెప్పడం జరిగింది. మరి సామాన్య మధ్యతరగతి వారు చాలా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉన్నవి. గతం ఇప్పుడు seven two point five percent market value ఉంది. మరి మార్కెట్ వాల్యూ విపరీతంగా పెంచడం వల్ల గ్రామ పంచాయతీలో కానీ ఇరవై ముప్పై వేలు ఉన్న ప్లాటు అరవై డెబ్బై వేలు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నవి. మధ్యతరగతి వాళ్ళు మరి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితులు లేకుండా వాళ్ళు నష్టపోయేటటువంటి ఆస్కారాలు ఉన్నాయి. వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ కోసం కానీ, భవిష్యత్ తరాలకు కానీ, పిల్లల చదువులకు కానీ చాలా ఆర్థికంగా నష్టపోతారు. చాలామంది కార్మికులు కానీ, కర్షకులు కానీ, వ్యాపారులు కానీ, ఉద్యోగులు కానీ మరి నాకు చాలాసార్లు చాలామంది కూడా చెప్పడం జరిగింది. మరి రా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి అలా పెంచకుండా స్టాంప్ డ్యూటీని మార్కెట్ వాల్యూ పెంచడం వల్ల మేము మేము ఆనందం పెంచడం మాకు ఇబ్బంది ఏం కాదు. కానీ market stamp registration stamp duty seven point five percent నుంచి ఇప్పుడు త్రీ ఫోర్ పర్సెంట్ చేస్తే మేమంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తాం. మార్కెట్ వాల్యూ తక్కువ చే పెంచుకోండి, కానీ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ తగ్గించండి అని మేము కోరుతున్నాం. అది కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలని కోరుతున్నాం. మరి అదే మాదిరిగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై రెండు సబ్ రిజిస్టర్ ఆఫీసులు ఉన్నాయి. వాటికి ఒక ఐదు పది ఒక సొంత భవనాలే ఉన్నాయి. మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో కానీ, కోదాడలో కానీ, హుజూర్నగర్లో కానీ సొంత భవనాలు లేక కిరాయిలకు అద్దె కట్టుకుంటూ ఇబ్బంది పడుతున్నారు. మౌలిక వసతులు కూడా సరిగా లేవు. మరి అక్కడ కూర్చున్న కుర్చీలు కూడా లేవు. వాటర్ సౌకర్యం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సిబ్బంది కొరత కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక రిజిస్ట్రేషన్ కావాలంటే సుమారు ఒక క్యాండిడేట్కు అర్ధగంట పడుతున్నది. అది అక్కడికి వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ సిబ్బంది కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త హంగులతోని సొంత భవనం కూడా నిర్మిస్తారని కూడా చెప్పడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి వాటికి త్వరలోనే నిర్ణయం తీసుకోవాలి. అదే మాదిరిగా గత పదిహేను సంవత్సరాల క్రితం కూడా సూర్యాపేట జిల్లా కేంద్రంలో కృష్ణా కాలనీలో ఎనిమిది గుంటల స్థలం మన తెలంగాణ సబ్ రిజిస్టర్ ఆఫీస్కు స్థలం కేటాయించడం జరిగింది. కానీ ప్రభుత్వం నిధులు కేటాయించలేదు. వాటికి ఇప్పుడు మేము త్వరలోనే సర్టిఫై కాపీ కూడా.